దక్షిణ కైలాస క్షేత్రంగా శ్రీకాళహస్తిలోని శ్రీ జ్ఞాన ప్రసూనాంబాదేవి అశ్వాసుర వధ అలంకార రూపంలో భక్తులకు దివ్య దర్శన భాగ్యాన్ని అనుగ్రహించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం ఐదవ రోజు రాత్రి దేవేరి జ్ఞాన ప్రసూనాంబికాదేవి అశ్వాసుర వధింపు రూపంలో ఉత్సవాన్ని శాస్త్రోక్తంగా జరిపారు. ఆలయంలోని అలంకార మండపంలో అమ్మవారు అశ్వాసుర వధించే అలంకరణ చేశారు. లోక కంటకుడిగా తయారైన అశ్వాసురుణ్ణి వధిస్తూ మోక్షప్రదాయిని దివ్య దర్శనమిచ్చారు. ఉత్సవమూర్తిని మంగళ వాయిద్యాల నడుమ ఆలయ ప్రాకార ఉత్సవం చేపట్టారు. ఊరేగింపుగా తీసుకువచ్చి బాల జ్ఞానాంబిక సన్నిధిలో అమ్మవారిని కొలువు తీర్చి విశేష దీపారాధన జరిపారు. అనంతరం ఆలయం లోపలికి ఊరేగింపుగా తీసుకువెళ్లి అమ్మవారి ఆలయం ఎదుట కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి వేద మంత్ర పుష్పం సమర్పించారు. అనంతరం పూర్ణాహుతులు సమర్పించారు. ఈ విశేష ఉత్సవంలో A E O Vidyasagar Reddy, protocol A E O Mohan, temple inspector Sudarshan Naidu, temple superintendent Nagabhushanam Yadav తదితరులు పాల్గొన్నారు.